యువతరం ఆలోచన చేయండి. ఇది ఒకటే కాదు, తెలంగాణలో ఈ తెలంగాణ వెనుకబాటు, ఈ అస్తిత్వం గురించి అన్నలలో పోయి కొట్లాడు కూడా ఇంతకుముందు అన్న వాళ్ళ భయం ఉంటుండే కావచ్చు, ఇప్పుడు వాళ్ళు కూడా పోయి కథమైపోయింది. ఇక భయం ఏం లేదు. పోలీసు వాళ్ళది వాడు నిన్న అక్కడ మాట్లాడిన ఇళ్ళకి వచ్చి అమ్మనా బూతులు తిట్టి అరెస్టులు చేసి తీసుకుపోతారు. ఇక కేసులు అడ్డమైన కేసులు పెడతారు. ఇప్పుడే మీరంతా ఉద్యమకారులు, మీరు ఇక 250 గజాలు 25,000 రూపాయలు ఇచ్చుడు అసలు ఉట్టి ఎడమ చేత పని. నిజంగా ఆలోచన ఉన్నటువంటి వాడు ఈ తెలంగాణ ఉద్యమకారులకు ఎవరు త్యాగాలు చేస్తే ఇలా మేము గద్దెల మీద వచ్చి కూస్తున్నాం అని కొంచెం ఒక 1% అంత ఆత్మవిమర్శ చేసుకునేటువంటి కనుక ఉండేది ఉంటే ఇవాళ ఈ దుస్థితి రాకపో. ఇంకా వైద్యం గురించి డిస్కషన్ చేయాలన్నా, ఇంకా ఈ చర్చలు జరగాలన్నా, మళ్ళా చెప్తున్నా కళాకారులు కావచ్చు, మొదలు అప్పుడు కూడా చెప్పినాం. వేదిక మీద ఉన్న తెలంగాణ ఉద్యమ నాయకులు, కిందున్న ఉద్యమ నాయకులందరికీ దండాలు. జై తెలంగాణ, జోహార్ తెలంగాణ మన వీరులకు, జోహార్ తెలంగాణ మన వీరులకు. సూర్యాపేటల చీమల దండు కదిలింది. గోరంక సభలల్లా మొట్టమొదటి సభ. మళ్ళొక్కసారి ఇప్పుడు విమలక్క ధూమ్ధాం పాటలు వాడింది తెలంగాణ ఉద్యమం తర్వాత మళ్ళా ఈ పాటలకు ఇదే నెల మొదలైంది. వీరన్న సభల కాడికెళ్ళి అంతకుముందు సరే హైదరాబాద్ లో స్టార్ట్ అయినా కానీ ఇక్కడ పెద్ద సభ, తీర్మానాలతో మొదలైనటువంటి సభ. ఇక్కడ చాలా మంది యువకులు, నాకు బాగా గుర్తుకుంది 2012లో మా ఉప్పల జాను, తర్వాత బొల్కా వెంకట్ వీళ్ళ నాయకత్వం 250 మంది. అంటే సూర్యాపేట వాళ్ళు కేసులకేం వెనక ముందు కారు మీరు, ఇక్కడ వాళ్ళు ఇప్పటి నుంచి కాదు, సాయుధ పోరాట చరిత్ర అనేది చాలా పెద్దగా ఉన్నది కదా. 250 మంది విద్యార్థులు ఈ కళాశాలకి వచ్చినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు దాంట్లో. ప్రవీణ్ కూడా ఇక్కడ కూర్చొని ఉన్నారు, వాళ్ళంతా యువకులంతా ఇక్కడ కూర్చున్నారు. హైదరాబాద్ ఒక మీటింగ్ మేము రవీంద్ర భారతిలో ఉస్మానియాలో మీటింగ్ లో పెడితే ఆ మీటింగ్కి వస్తుంటే తోలు అరెస్ట్ చేసి ఒక్కరిని కాదు ఇద్దరిని కాదు, సెప్టెంబర్ 24, 2012 నాడు 250 మంది మీద కేసులు పెట్టిండ్రు. వాళ్ళు ఒక సంవత్సరం నరదాకా తిరిగిరు. ఆర్డీఓ కోట్ల జాగా సరిపోతలేదని ఆర్డీఓ కోర్టులో పెడితే దాంట్లో ఒక సంవత్సరం నరదాకా వాళ్ళు తిరిగిర్రు. వచ్చిన తర్వాత తెలంగాణ వాళ్ళకే కాదు, ఇప్పుడు మాట్లాడుకుంటా 69 వీర యోధురాలు మా అక్క ఇంతకుముందు మాట్లాడుకుంటా చెప్తా ఉండే, ఇప్పటి నుంచి కాదు 52 నుంచి ఈ పంచాయతీ జరుగుతున్నది. ఇడ్లీ సాంబార్ గోబ్యాక్ మూవ్మెంట్ కాడి నుంచి మొదలైంది పంచాయతీ. ఈ తెలంగాణ అస్తిత్వం గురించి కొట్లాట పంచాయతీ అది ఇప్పటిదాకా నడుస్తూనే ఉన్నది. 54, 55ల తెలంగాణ ఆంధ్రాలో కలపద్దని కొట్లాడినప్పుడు 8 మంది విద్యార్థులు చచ్చిపోయిండ్రు. ఇదంతా చరిత్ర మనకు తెలుసు. తర్వాత 69లో 369 మంది చనిపోయిండ్రు. మొన్న నిన్నదాకా మొన్న 1200 మంది చచ్చిపోయిండ్రు. అయ్యా ఏమైతుందంటే ప్రాబ్లం ఇక్కడ మనకి ఇబ్బంది ఎక్కడైతుందంటే ఎవరి చేతుల్లో అయితే పగ్గాలు ఉండాలనో వాళ్ళ చేతులల్లా రాజ్యాధికారం లేక ఇవాళ మళ్ళా మనం సభలు పెట్టుకునే కాడికి వచ్చింది. ఇక్కడ ఇంతకుముందు మాట్లాడుకుంటూ చెప్తా ఉండే, ఇక దించేద్దాం, ఈయన దించేద్దాం కరెక్టే, మరి ఎవరిని ఎక్కిద్దాం, దించాం, ఆయన దించినాం, గతముఖ ఆయన దించినాం, కథం అయిపోయింది.
మళ్ళీ ఇంకో ఆయన వచ్చిండు, ఇప్పుడు ఈ కోతల రాయుడు వచ్చిండు. ఈ కోతల రాయుడు తీస్తాం, మళ్ళీ ఎవరిని ఎక్కియాలి? ఒక గది ఆలోచించాలి ఇప్పుడు తెలంగాణ ప్రజలు. నల్లగొండ పురిటి గడ్డ, సాకలోళ్ళ గావురాల బిడ్డ, పేదోళ్ళ ఐలమ్మ పేరు వింటుంటే నైజాము గుండె బేజారు. సాయుధ పోరాట బాటలో ఆడ బిడ్డలే ఆయుధమన్నవు, నేలమ్మా నీకు వందనం, తెలంగాణమ్మా నీకు వందనం. ఈ గడ్డ మీద బెల్లి లలిత లొల్లి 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 బుట్టే, ఊరువాడ లొల్లి బుట్టే, పట్నాముల్ల లొల్లి బుట్టే అని తన లొల్లి తెలంగాణ మొత్తం వినబడ్డట్టు తిరుగుతుంటే 16 ముక్కలు నరికిన ఇప్పటికి ఆ కుటుంబం, బెల్లి లలిత కుటుంబం చెల్లా చెదరైపోయి, ఆ కుటుంబంలో నలుగురిని హత్య చేసిండ్రు. చెల్లా చెదరైపోయి ఆగమాగం తిరుగుతుంటే ఆ శవాల మీద పేలాలు ఏరుకున్న వాళ్ళు ప్రభుత్వాలకు వచ్చి అలా గద్దెల మీద వచ్చి కూర్చున్నారు. ఆ కుటుంబాలకు ఏం జరుగుతలేదు. నేను సాకలైలమ్మ గురించి ఇంతకుముందు చెప్పినా కదా, నేను ఒక సంఘటన మీకు చెప్పదలుచుకున్నా, ఈ వేదిక మీదకి చెప్పదలుచుకున్నా ఏంటంటే, మొన్న మొన్న 7-8 నెలల కింద సాకలైలమ్మను తెలంగాణ జనం హక్కున చేసుకోవాల్సిన అవసరం ఉందా లేదా? ఉందా లేదా? ప్రభుత్వాలు హక్కున చేసుకోవాల్సిన అవసరం ఉందా లేదా? చంద్రశేఖర్ రావు గత ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఆయనే ఏం చేయలేదు అని ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి పిసిసి అధ్యక్షుడు ఉన్నప్పుడు వాస్తవం కూడా ఆయనే, ఇంతకుముందు ముఖ్యమంత్రి ఏం చేయలేదు వాస్తవమే. ఈ ముఖ్యమంత్రి ఎన్నికల ముందు ఆయన ఇంటికి పిలిపించుకొని సాకలైలమ్మ మనవణ్ణి తన దగ్గర పక్క కూర్చోబెట్టుకొని ఫోటోలు దిగి ఆయనతో భోజనం చేపించి ఇంత బుక్కడి బువ్వ ఆయనతోని, నేనున్నా తెలంగాణ అమరుల కుటుంబాలకు నేనున్నా, తెలంగాణ ఉద్యమకారులకు నేనున్నా అని చెప్తే ప్రగల్భాలు పలికితే మనోళ్ళందరూ కలిసి మీరందరూ కలిసి ఆ గద్దముఖుడు ఎట్లా ఉన్నాడు, ఇది మంచిగానే ఉన్నాడు, పడేదో కోతలు కోస్తుంది అనుకొని మంచిగానే నిజంగా నమ్మి ఆంధ్రం తిరిగినాం. మీతో పాటు మేము కూడా కొద్దిగా తిరిగినాం. ఈ వేదిక మీద వాళ్ళు కూడా సైలెంట్ గా చాలా మంది పనిచేసిన వాళ్ళు ఉన్నారు, తీసుకొచ్చి గద్దెల మీద కూర్చోబెట్టినాం. కానీ జరిగింది ఏంటంటే ఈ పెద్ద మనిషి చేసిన నిర్వాహకం ఏంటంటే, చాకలైలమ్మ మనవడు రామచందర్ అన్న దాదాపు 20 సంవత్సరాల పైన సర్పంచ్ ఉండే, పాలకుర్తిలో సర్పంచ్ ఉండే. ఆయనకు అనారోగ్యంతో ఉన్నాడని చెప్పి హాస్పిటల్లో వైద్యం అందించాలని చెప్పి ఒక 3 నెలల నుంచి అనారోగ్యంతో ఉంటే శ్వేత, అందరికీ సమాజానికి అంతా గుర్తుపెట్టుకోండి, శ్వేత ఆయన మనవడి భార్య, ఆమెను నేను మహిళా కమిషన్ మెంబర్ చేస్తా అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రవీంద్ర భారతి వేదిక మీదకి వెళ్ళి చెప్పిండు. అది ఇప్పటిదాకా చేయలేదు, పక్కకు పడేద్దాం. కానీ ఆమె ఒక 3 సార్లు వాళ్ళ ఇంటికి పోయింది, రేవంత్ రెడ్డి ఇంటికి పోయింది. ఒక్కసారి మా మామయ్య ఆరోగ్యం మంచిగా లేదు, మీరు అంతకుముందు ఎన్నికల ముందు ఇంటికి పిలుచుకొని అన్నం పెట్టి మీరు పత్రికా ప్రకటనలు ఇచ్చుకున్నారు, టీవీలలో ఇంటర్వ్యూలు ఇచ్చుకున్నారు, ఈ కుటుంబాలను నేను ఆదుకుంటా అని చెప్పి కనీసం వైద్యం ఇప్పిర్రి అని చెప్పని ఇంటికి పోతే పట్టించుకోలే. ఆ లోకల్ ఎమ్మెల్యే దగ్గర పోయిండు, పట్టించుకోలే. ఆఖరికి తెలంగాణ తల్లి విగ్రహాన్ని సెక్రటేరియట్ లో ఈ పెద్ద మనిషి వచ్చినాక ఆవిష్కరణ చేసిన ముందు రోజు కూడా ఇంటికి ఆడిపోయి గడప కాడిపోయి తలుపులు తడితే పట్టించుకోలే. ఇది విషయం తెలిసి నేను పోయిన వాళ్ళ ఇంటికి, చాకలైలమ్మ మనవన్ దగ్గరికి నేను పోయినా, మా క్రాంతిదళ్ మా నాయకులు వచ్చారు, మా వెంకట వచ్చిండు, మా జాన్ వచ్చిండు. మేము పోయినాం, పోయి ఇంటికాడ పోయి మా క్రాంతి మధు అక్కడ బాధ్యులు వీళ్ళందరూ వస్తే మేము పోయిన వాడికి పోయి కూర్చొని మాట్లాడితే ఆయన ఒక్కటే మాట చెప్పిండు, ఒక్కసారి ముఖ్యమంత్రి చెవులేయండి దయచేసి నన్ను ఆదుకుంటాడు అని. వాళ్ళ ఇంట్లో పండుకొని ఉన్నాడు ఆయనే. ఆ వీడియోలు ఉన్నాయి ఇప్పటిదాకా నా దగ్గర. నేనన్నా ఓ నీ మనవరాలు పోయిందట కదా, మరి నేను కూడా ప్రయత్నం చేస్తాను. బయటకు వచ్చిన తర్వాత మీడియా పక్షాన చెప్పిన, నువ్వేం చేయకున్నా పర్లేదు నాయనా, నువ్వు ఈ కుటుంబానికి నువ్వేం చేయకు, తనను తనకు ఆ మెంబర్షిప్ కూడా ఇయ్యకు, కానీ ఈయన బతికి ఓ ప్రభుత్వ హాస్పిటల్ అన్నా అడ్మిట్ చేయించి వైద్యం ఇప్పియా నాయన అని చెప్పని. 9 రోజులు 10 రోజులు గడిచింది. నాకు అప్పటికే మంట మండుతూ ఉండే. ఆయన అట్లే తీసుకుపోయి అంబులెన్స్ తీసుకుపోయి ముఖ్యమంత్రి ఇంటికాడ గేటును గుద్దుదాం అనుకున్నా అసలు యాక్చువల్గా ఒక్క 2 రోజులలో. కానీ వాళ్ళు వీళ్ళు అంటారు, అరే నీకేందా, నువ్వు ఎందుకు పృథ్వీరాజ్ గిట్లెంబడి పడుతున్నావు అని చెప్పని. నా స్వార్థం గురించో ఎవరో స్వార్థం గురించి మాట్లాడతలేం కదా. వైద్యవాడు ప్రభుత్వ హాస్పిటల్ ఇక్కడ నిమ్స్లో గిమ్స్లో అడ్మిట్ అయిపోయింది, మీడియా మొత్తం వచ్చింది. వారం రోజులు కోడై కూసింది. ఒక రాత్రి ఫోన్ వస్తుంది నాకు, 12:30కు ఫోన్ వస్తుంది శ్వేత దగ్గర నుంచి, అన్నా మామయ్య చనిపోయిండు అని ఫోన్ వస్తుంది. సంపిన సంతాప సభలు పెట్టినట్టు సిగ్గు లేకుండా మళ్ళీ వాళ్ళే వచ్చి సంతాప సభలు పెట్టి కూర్చున్నారు ఆడ. ఇగో ఇది తెలంగాణ ఉద్యమకారులకు, తెలంగాణ గురించి చనిపోయిన కుటుంబాలకు 1200 మంది చచ్చిపోయినని అసెంబ్లీ సాక్షిగా రేవంత్ రెడ్డి చెప్పిండు, కేసీఆర్ చెప్పిండు. వాళ్ళు ఇచ్చిన 560 పైన 568 మందికి ఇచ్చిండ్రు. మిగతా వాళ్ళందరూ ఎక్కడున్నారు, వాళ్ళ డీటెయిల్స్ ఏంది అని చెప్పి అసెంబ్లీలో ఓ గొంతు చించుకొని మాట్లాడి నేనే మొత్తం రేవంత్ రెడ్డి. కరెక్టే, ఆయన ఇయ్యలే, ఇచ్చిన కాడికి ఇచ్చిన ఇయ్యలేదు, మిగతా కూడా ఇయ్యలే కదా, ఎందుకు ఇయ్యలేదు నాయన అని చెప్పి ఇప్పటిదాకా మొత్తుకొని మొత్తుకొని మా పూల మా వివరక కూడా వచ్చింది ఆడికి. ఇప్పుడున్న మంత్రి మండలిలో ఉన్నటువంటి కొండా సురేఖ కాడికి వెళ్ళి వాళ్ళ ఇంటికి పోయిండు, స్టేజ్ మీద కోదండరామ్ సార్ కూడా పోయిండు. నా దగ్గర పేపర్ కటింగ్స్ ఉన్నాయి. ఇయ్యాలటి వరకు గన్పూర్ సంబంధించిన పూలకు ఇయ్యాలటి వరకు వాళ్లకు ఉద్యోగం రాలే. ఆ ఇంట్లో వాళ్ళిద్దరు పిల్లలు తెలంగాణ గురించి చనిపోయినటువంటి బిడ్డల తన బిడ్డలు ఇద్దరు కొడుకులలో ఒకరు చదువు బంద్ చేసి కార్లు అడుగుతున్నాడు, ఇంకోడు జూనియర్ కాలేజీలో టాపర్ ఉండే, పైసలు లేక తిరిగి ఆమె సోనియా గాంధీ ఢిల్లీకి పోయి సోనియా గాంధీ మీద కంప్లైంట్ చేసింది. ఆమె ఉద్యమంలో భర్త చనిపోయిన తర్వాత కూడా భాగస్వామ్యం అయింది. మొత్తుకొని మొత్తుకొని ఏడ మొత్తుకొని ఆడ అమరుల స్తూపం కాడ మొత్తుకున్నాం. టీవీలో ఇంటర్వ్యూలు పెట్టాం. మా రఘు బట్లాడి సీయుకు కాలేజ్ సీను బట్లాడితే ఇంటర్వ్యూస్ వచ్చినాయి. ఇయ్యాలటి వరకు ఆ కుటుంబాలకు సంబంధించిన ఒక్కరికి కూడా నౌకరు రాలేదు. తెలంగాణ సమాజం వినండి, పృథ్వీరాజ్ ఉట్టిగా మాట్లాడుతున్నాడు, కడుపు గాలి మాట్లాడుతున్నా, కడుపు గాలి మాట్లాడుతున్నా. 2 సంవత్సరాలు అయింది ఇప్పటికీ. ఎంతమంది చచ్చిపోయింటారు 2 సంవత్సరాల? కనీసం వైద్యం ఇయ్యరా? ఆ కుటుంబాలను చదివిస్తా అన్నారు కదా ఈ బోర్డు. రేపు పొద్దుగల జీవో ఇస్తారు కావచ్చు. ఈ అందరూ మొత్తుకుంటారు, సూర్యాపేటలకి అందరూ అయినరు, మా రామరెడ్డి బైరాగి వీళ్ళందరూ బయట పడ్డారుగా. ఈ అంతెందుకని ఒకటి వేస్తారు. మొన్న యూనివర్సిటీకి వచ్చి 1000 కోట్లు అనౌన్స్ చేసి జీవో చేసి పక్కకు పోయింది కదా. నౌకర్లు ఇవే అని చెప్పిన మీరు వచ్చినాక కూర్చుంటే మా విద్యార్థులు చెప్తున్నారు, యువకులు చెప్తున్నారు, అన్నా నిరుద్యోగ సమస్య ఘోరంగా ఉందని. ఎంత అంటే రేపు మనం మీరు ప్రిపేర్ అయి ఉండండి. రేపు మీరు ఉద్యమకారులంతా మనం రోడ్ల మీదకి వచ్చి కొట్లాడినాడు. నిన్న ఒక పోలీస్ ఆఫీసర్ 2 లక్షల ఉద్యోగాలు ప్రభుత్వం ఇస్తామని చెప్పి వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టిన తర్వాత ఎందుకు ఇస్తాను శ్రీధర్ బాబు అసెంబ్లీలో ఉండి నౌకర్లు ఆడికెళ్ళి ఇస్తామని చెప్పానంటే ప్రొటెస్ట్ చేసిండ్రు. గత ప్రభుత్వంలో గదే చేసారు కదా, వాడు మాట్లాడుతాడు, నేను స్టేజ్ మీద ఉన్న అక్కలు అమ్మలు ఉన్నారు, నేను మాట్లాడద్దు, కానీ అయినా చెప్తున్నా, అరే లంజ కొడుకని ఎయ్యిరా వీళ్ళు లోపడైందంటే వాడు పోలీస్ ఆఫీసర్, ఆఫ్టర్ ఆల్ వాడు ఒక డిఎస్పీ గాడు. ఒక్కడంటే ప్రభుత్వాన్ని అంటే అనొచ్చు, ఇప్పటివరకు చర్య ఎందుకు తీసుకోలేదు మీరు? ఇది ఉద్యమకారులకు సంబంధించినటువంటి దొరుకుతున్నటువంటి సన్మానం, మనకు దొరుకుతున్నటువంటి సన్మానం ఈ ప్రభుత్వాల. ఈ రాజకీయ వ్యవస్థలు మారకుంటే మనకేం మారదు. ఇట్లనే మొత్తుకుంటుంటాం. 52 నుంచి 1952 ఇడ్లీ సాంబార్ గోబ్యాక్ కాడికి మొదలైంది. 12 ఏళ్ళు గడిచింది. ఇప్పుడు 69లో ముచ్చరత్న గారు రాస్తారు, 12 ఏళ్లు గడిచినా గానీ పుష్కరం ఒక్కటి పోయినా గానీ వేరు బుద్ధి వారు మానరు బాబు, పాడు బుద్ధి విడనాడరు బాబు, జాజిరి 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 జాజా జాజిరి కిలకిల జాలపుతాడు, ఎన్నాడు కాలుతుందో ఆంధ్రలో కాడు అన్నాడు. 12 ఏళ్ళు అయిన తర్వాత ఉద్యమకారులు సభలు పెట్టుకుంటుంటే ఎన్నడు కాలుతుందో తెలంగాణ రాజకీయ నాయకుల కాడు అనాలి. నమ్మేమిగా వాళ్లకు సిగ్గు శరం ఏముండదు. కేవలం పదవి పైసలు ఇదే ఆకాంక్ష. గుట్టలు నాశనం అవుతున్నాయి, నౌకర్లు లేవు, బడులు బంద్. కేజీ టు పీజీ విమలక్క ఇంతకుముందు మంచి ప్రపోజల్ పెట్టారు దాంట్లో అరుణోదయం దాంట్లోకి వెళ్ళి కేజీ టు పీజీ ఉచిత నిర్బంధ చదువు అని గత పాలకుడు చెప్పిండు. కాలే ఈ మొగాయన రేవంత్ రెడ్డి చెప్పిండు, బంద్ అయిన ప్రభుత్వ బడులు కూడా మళ్ళా తెరిపిస్తా, ఆరోగ్యం వైద్యం గురించి మీరు ఏం ఆలోచించాల్సిన అవసరం లేదు అని. ఈయన వచ్చినాక కూడా వేల బడులు బంద్ అవుతున్నాయి. రాజకీయ వ్యవస్థను దించాల్సిన అవసరం ఉన్నది. కొత్త రాజకీయ వ్యవస్థ తెలంగాణ యువతరం చేతులలోకి వెళ్ళి రావాలి. ఈ రాజకీయ పార్టీ ఆ రాజకీయ పార్టీ అని కాదు, అందరు దొంగలే. ఇప్పుడున్నటువంటి పాలకులుగా ఉన్నటువంటి రాజకీయ పార్టీలు ఇద్దరు కాకపోతే కోపానికి రేపు ఏం తెచ్చుకోవాలి? నరేంద్ర మోడీ బీజేపీ ఆయన గతం పట్టించేస్తున్నాడు మొత్తం. ఆయన మాట్లాడట పాకిస్తాన్ వాళ్ళతో మాట్లాడుతున్నాడు, ఇక్కడ కూడా మాకు చంపుతాడు. ఈ ప్రభుత్వాలతో నేను టీవీలలో మాటలు వినేటోళ్ళు గుర్తుపెట్టుకొని, ప్రజలు కూడా గుర్తుపెట్టుకొని, మీరు ఓట్లు అమ్ముకున్నంత సేపు మందుకు అలవాటు పడి, ముక్కలకు అలవాటు పడి మీ పిల్లలు తెలంగాణ తరాల భవిష్యత్తును సర్వనాశనం చేసిన రోజులు ఇట్లనే సభలు జరుగుతాయి. మొత్తుకుంటోళ్ళు ఇట్లా ఉంటారు. కాలం పోతున్నది, సెల్ ఫోన్ యుగం వచ్చింది, మొత్తుకునేటోడు కూడా రేపు పొద్దుగాల కరువు అవుతారు. ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. పంతులు కూడా ఇంకా అడుక్కోవాలి, అనే నౌకర్లు కావాలని చెప్పని ఉద్యమకారులకు నౌకర్లు కావాలనుకుని ఎంతమంది చచ్చిపోయారు ఉద్యమకారులు. అది ఏం తింటో తెలియదు. నల్గొండ కిరణ్ ఎక్కడెక్కడో పోయిన మా వాళ్ళు కావచ్చు, ఎవరు యోచన ఏ అద్భుతమైన సాహిత్యాలు రాసి పాటలు రాసి జనాన్ని చైతన్యవంతులం చేసి తెలంగాణ తీసుకొచ్చుకున్న తర్వాత ఇంకా ఈ వేదికల మీద పడి వాళ్ళకి ఎవరికైనా ఆరోగ్యం మంచి కనీసం వైద్యం కూడా ఇప్పలేనటువంటి దుస్థితిలో చెత్త ప్రభుత్వాలు ఉన్నాయి. వాళ్ళతో ఉండు బేకారు వాళ్ళతో. యువతరం ఆలోచన చేయండి. ఇది ఒకటే కాదు, తెలంగాణలో ఈ తెలంగాణ వెనుకబాటు ఈ అస్తిత్వం గురించి అన్నలలో పోయి కొట్లాడు కూడా ఇంతకుముందు అన్న వాళ్ళ భయం ఉంటుండే కావచ్చు, ఇప్పుడు వాళ్ళు కూడా పోయి కథమైపోయింది. ఇక భయం ఏం లేదు. పోలీసు వాళ్ళది వాడు నిన్న అక్కడ మాట్లాడిన ఇళ్ళకి వచ్చి అమ్మనా బూతులు తిట్టి అరెస్టులు చేసి తీసుకుపోతారు. ఇక కేసులు అడ్డమైన కేసులు పెడతారు. ఇప్పుడే మీరంతా ఉద్యమకారులు, మీరు ఇక 250 గజాలు 25,000 రూపాయలు ఇచ్చుడు అసలు పుట్టి ఎడమ చేత పని. నిజంగా ఆలోచన ఉన్నటువంటి వాడు ఈ తెలంగాణ ఉద్యమకారులకు ఎవరు త్యాగాలు చేస్తే ఇలా మేం గద్దెల మీద వచ్చి కూస్తున్నామని అని కొంచెం ఒక 1% అంత ఆత్మవిమర్శ చేసుకునేటోడు కనుక ఉండేది ఉంటే ఇవాళ ఈ దుస్థితి రాకపో. ఇంకా వైద్యం గురించి డిస్కషన్ చేయాలనా? ఇంకా వైద్యం గురించా? ఇంకా ఈ చర్చలు జరగాలనా? మళ్ళా చెప్తున్నా, కళాకారులు కావచ్చు, మొదలు అప్పుడు కూడా చెప్పినాం నేను ఒక ఈ యొక్క ఇప్పుడు సంక్షేమ బోర్డు అని చెప్పింది కదా, ఈ విషయంలో నేను ఒకటి చెప్పదలుచుకున్నాను. నేను ఒక విషయం బోర్డు గురించి చెప్పదలుచుకున్నాను. మేము ఉట్టి ఉట్టి నోటి మాటలతో కాదు చెప్పేది. ఈ బోర్డులతోటి మేము సపరేట్ మళ్ళా రేపు మళ్ళీ అవసరమైతే మనమే ఏదన్నా ఒకటి చేసి మనమే మోబిలైజ్ చేసుకుందామని చెరుకు సుధాకర్ అని అన్నాడు. నేను అంటున్నా ఎస్ మనం చేసుకుంటాం కావచ్చు, కానీ ప్రభుత్వం చేస్తా అన్న పని ఎందుకు చేయదు అని చెప్పి రోడ్ల మీదకి రావాలా లేదా? ప్రతి ఉద్యమకారులు, ఊర్లలో ఉన్న ఉద్యమకారులు అన్ని రాజకీయ పార్టీలకు సంబంధించిన నాయకులను గల్లా బట్టి అడగండి, మొత్తం నిలబడి అరే మీరు చేస్తా అన్నారా లేదా, మేనిఫెస్టోలో పెట్టినరా లేదా, ఉద్యమకారులు ప్రతి ఊర్లలో ఉన్నారా లేదా, ఒక 10 మంది దొరుకుతారా దొరకరా అడగండి. అంబేద్కర్ సాక్షిగా ఎక్కడెక్కడైతే సుభాష్ చంద్రబోస్ విగ్రహాలు ఉంటాయో, పూలేల విగ్రహాలు ఉంటాయో, ఆ విగ్రహాల దొరకబట్టి ఆ ఎమ్మెల్యేలను, కాంగ్రెస్ లీడర్లను, బీఆర్ఎస్ లీడర్లను కూడా గల్లాలు బట్టి అడగండి, మా సంగతి ఏంద్రాబాయ్, మేం తిరిగితే మేం తెలంగాణ అంటే తప్ప ప్రతి ఇంటికి గడప గడప బయటికి వచ్చి కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా రోడ్ల మీదకి వచ్చి మనవడు మునిమనవడు తాతల కాడికెళ్ళి నిరాదీక్షల శిబిరాల్లో పాల్గొంటే తెలంగాణ వచ్చింది. ఎవరో ఆడికెళ్ళి జేబులో వస్తే తీసుకొచ్చి లేకపోతే ఢిల్లీలో అమ్మే కూరగాయలు కాదు వాడు పట్టుకొచ్చి ఇక్కడ ఇస్తే కేసీఆర్ అంటాడు, ఓ పులి నోట్లే తలకాయ పెట్టి పట్టుకో, పులి నోట్లే నా తలకాయ పెట్టినాను, మా అయ్యా ఏమంటే తెలంగాణ వచ్చిందని వాడు ముప్పైండు. కేటీఆర్ అంటాడు. వాడు వీడు అనాలని నాకు లేదు, కానీ కడుపు గాలి మాట్లాడుతున్నా ఇంత సైలు వచ్చి ఇంతమంది కూర్చున్నారు ఇక్కడ. ఉద్యమకారులు అంటే ఇప్పుడే ఇట్లున్నారంటే అప్పుడు ఎట్లా తిరుగుంటారు మీరు? అందుకే ఇది చూస్తున్న ప్రతి ఒక్కరు ఊరికి 10 మంది తయారు కాండ్రి. ఒక రాజకీయ ప్రత్యామ్నాయం, యువతరం రాజకీయ ప్రత్యామ్నాయం కావాలి. యువతరం చేతులల్లో రాజ్యాధికారం ఉంటే తప్ప మనం ఇంకా ఇట్లనే తిరుగుతూనే ఉంటాము. ఈ తెలంగాణ గురించి సమిధలైతేనే ఉంటాము. వాళ్ళకి ఎక్కడ కూడా నేను మళ్ళా మళ్ళా చెప్తున్నా, రాజకీయ నాయకుల మీద ప్రస్తుతం ఉన్న పాలక పార్టీలో ఉన్నటువంటి రాజకీయ నాయకుల మీద పైసంతా కూడా మీరు కనికరం పెట్టుకోకండి అని చెప్తున్నా నేను. కేవలం దోపిడీ చేసి పందికొక్కులక తిని దుండపోతులు లెక్క బలుస్తున్నారు తెలంగాణ రాజకీయ నాయకులు మొత్తము. ఇంకొకటి ఆఖరి ముచ్చట చెప్పి నేను బంద్ చేస్తా, చాలా మంది ఉన్నారు స్టేజ్ మీద. ఇప్పుడున్నటువంటి తెలంగాణ రాజకీయ నాయకులు మొత్తం ఎవరయ్యా అంటే అంత ఆంధ్ర పాలకుల మోచేత నీళ్లు ఆగి చెప్పులు మోసినటువంటి వెధవలే ఉన్నారు మొత్తం రాజకీయ వ్యవస్థలా. కొంతమంది వెంకయ్య నాయుడు శిష్యులు ఇలా కేంద్ర మంత్రులైండ్రు, ఎంపీలై కూర్చున్నారు. అది ఆంధ్రాకు సంబంధించినటువంటి వాళ్ళు. ఎన్టీ రామారావు, చంద్రబాబు నాయుడు దగ్గర వాళ్ళ ఎంగిలి మితుకులు తిని బతికినటువంటి వాళ్ళు ఇవాళ గత ముఖ్యమంత్రి ఆయనే, ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి కూడా ఆయనే. వీళ్ళకు తెలంగాణ సోయ ఎందుకుంటది? రాజశేఖర రెడ్డి దగ్గర చప్రాజ్గిరి చేసిన వాళ్ళు మొత్తం మంత్రులై కూర్చున్నారు. తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణ వ్యతిరేకం చేసి తెలంగాణ ఉద్యమకారుల మీద లట్లు పట్టి కొట్టి తుపాకీలు చూపించి గుళ్ళ వర్షం కురిపించిన వాళ్ళు కూడా ఇలా మంత్రులు ముఖ్యమంత్రులు అయిన తర్వాత మనకెందుకు చేస్తారు? పిల్లలు చచ్చిపోతుంటే బెల్లి లలితను 16 ముక్కలు నరికినప్పుడు క్యాబినెట్లలో ఉండి ఎమ్మెల్యేలు ఉండి మంత్రులు ఉండి నోర్లు మూసుకున్న వాళ్ళు ఇలా ప్రభుత్వాలకు వచ్చిన తర్వాత వాళ్ళు మాట్లాడతారని మనం అనుకుంటే మన పిచ్చితనం అది. యువకులారా కదలండి, ప్రజలను చైతన్యవంతులను చేద్దాం. తాగుబోతులను చేసి గాంజాయికి అలవాటు పడిచ్చేసి తెలంగాణ సర్వనాశనం చేస్తున్నారు. ఉద్యమాలల్లో చనిపోయిన కుటుంబాలకు వాళ్ళు ఏం చేయలేదు. 69లో చనిపోయినటువంటి వాళ్ళ మీద రీసెర్చ్ చేస్తే 2004లో రీసెర్చ్ చేస్తే 369 మంది అన్నారు కదా, ఎక్కడున్నారో చూద్దామని పోయి మేమంతా రీసెర్చ్ చేసినాం. చేస్తే 53, 54 పేర్లే దొరికినాయి మాకు. మొత్తం చరిత్ర కథం బట్టి చేసిండ్రు. రేపు మీ చరిత్ర కూడా ఉండదు ఇక్కడ. ఉద్యమకారులు జైళ్ళలో పోయిన వాళ్ళు ఎవరెవరు అంటే ఉన్నాయి, వాళ్ళ చరిత్రలు ఎక్కడ ఉన్నాయి, వాళ్ళ ఫైళ్ళు జైళ్ళలో పోతే కూడా జైళ్ళలో కూడా ఎంతమంది ఎన్ని రోజులు ఉన్నా కూడా తెలియదు మాకు. మా నాయన పీడీ యాక్ట్ కింద 3 నెలలు జైల్లో పోయిన సంగతి మొన్న నేను అప్పటి పేపర్లు వెతుకుతుంటే మాడవు శ్రీధరన్న చూపించిండు, అప్పుడు పోయినా 3 నెలలు అని చెప్పని. చరిత్రలో నాకేదో మా నాయన పోయిన సంగతి కూడా మాకు ఎరకలే. అట్లా రేపు పొద్దుగాల ఈ తెలంగాణ గురించి మీరు కూడా ఎవరికి పట్టింపు ఉండదు. మేము ఉస్మానియా యూనివర్సిటీలో మేముగా అరే ఈ కుటుంబాలు ఇంత ఘోరంగా ఉన్నాయా, అన్యాయంగా ఉన్నాయా అని ఇళ్ళకు పోతే, అంటే నేను దాని మీద అంటే చాలా మందికి ఏముంటుంది అంటే ఇప్పుడు మీరు వచ్చిన వాళ్ళందరికీ ఏమైనా మీటింగ్ పెట్టిండు, మా రామరెడ్డి అన్న మీటింగ్ పెట్టిండు, బైరా గారు ఉన్నారు, వీళ్ళందరూ కలిసి విమలక్క కూడా వచ్చింది, సార్ వచ్చిండు, కోదండరామ్ సార్ వచ్చిండు, పృథ్వీ వచ్చిండు, మనకేమైనా వస్తాయేమో అని నేను చెప్తా. ఎట్లా ఉన్నది పరిస్థితి, ఎట్లా ఉన్నది అనే సంగతి నేను మీకు చెప్పదలుచుకున్నా. ఒక ఆ స్టడీ రీసెర్చ్ చేస్తున్న క్రమంలో ఒక ఇంటికి పోయినా నేను, చెంచు చంద్రమౌళి అని 69 ఉద్యమంలో కాల్పులో చచ్చిపోయిన కార్మికుడు. వాళ్ళ ఇంటికి పోయినట్లే పోతే వాళ్ళ భార్య, నేను పోయి ఇంట్లో పోతుంటే ఎవరైనా మీరు అని అడిగింది. అమ్మ నేను ఇట్లా యూనివర్సిటీకి వెళ్ళి వచ్చినా, ఉస్మానియా యూనివర్సిటీకి వెళ్ళి వచ్చినా, ఇట్లా మిమ్మల్ని కలిసిపోయేందుకు వచ్చినా, బయటికి నడు అన్నది. అమ్మ నేను ఇట్లా యూనివర్సిటీలో PhD చేస్తున్నా, అయితే చాలు బయటికి నడు అన్నది. దండం పెట్టి బతిలాడుతుంటే కూడా ఒప్పుకోలే, బయటికి వెళ్ళగొట్టింది. అరే ఏం చేయాలో అర్థం కాక మళ్ళా పోయినా, ఒక 2-3 రోజులకు మళ్ళా పోయినాం, మళ్ళీ వెళ్ళగొట్టింది. మూడోసారి మళ్ళా పోతే కొద్దిగా గట్టిగా మందలిచ్చింది ఇక నన్ను. మందలిస్తే పక్క పొంటి ఉన్న వాళ్ళు వీళ్ళు ఎందుకే తిరుగుతున్నావు గట్లా, పాపం ఆఖరికి ఆమెకు బొమ్మ కూడా చనిపోయినటువంటి చంద్రమౌళి గారి బొమ్మ కూడా లేకుండా చేసిరు కాదా, మీరు ఎందుకు తిరుగుతున్నారు. ఆడ కూర్చొని మాట్లాడితే తెలిసింది ఏంటంటే అప్పటిదాకా ఏ రాజకీయ నాయకులు ఎవరు కూడా వచ్చిన వాళ్ళల్లా ఓట్లప్పుడు వచ్చుడు, ఏదైనా ఉంటే మాట్లాడుకొని పోవుడు. అయితే టీఆర్ఎస్ బహిరంగ సభ వరంగల్లో పెట్టిరు, ఏ చంద్రశేఖరరావు వచ్చిన కొత్తలా పెట్టిన తర్వాత వేదిక మీదకి కుటుంబాలు ఒక నలుగురు కుటుంబాలలో వేదిక మీద తీసుకొచ్చిండ్రు. అంటే రాజకీయ నాయకులు ఎట్లుంటుందని చెప్పదలుచుకు చెప్తున్నా నేను. ఆ వేదిక మీద ఉద్యమకారులు కూడా కొంతమంది అప్పుడు వాళ్ళు ఉండి ఉంటారు, కానీ తెలియక పోయి కూర్చుంటారు. చెంచు చంద్రమౌళి, మాచర్ల మార్కండేయ, గూడూరు మాచర్ల మార్కండేయ, షేక్ ఫకీర్, వీళ్ళ ముగ్గురు ఇంకొకరు, వీళ్ళ నలుగురు స్టేజ్ మీద వాళ్ళ ఫోటోలు పెట్టుకొని ఆ చనిపోయిన వాళ్ళ వీళ్ళ నలుగురు ఫోటోలు పెట్టుకొని ఆ కుటుంబాలలో పైన కూర్చొని ఉంటే మీటింగ్ అప్పుడు చంద్రశేఖరరావు తీసి ఈ బొమ్మలు తెప్పి చూపించిండు. మీటింగ్ అయిపోయింది, వీళ్ళని అటు ఇటు అటు ఇటు అటు ఇటు తిరిగిట్లా ఆ బొమ్మలు పోయినాయి అన్నాం. ఆ బొమ్మలు కూడా లేకుండా చేసిరు వాళ్ళు. ఆఖరికి ఒక ఇద్దరు ఆర్టిస్టులతో పెయింటింగ్ చేసి తీసుకుపోయి వాళ్ళకు చనిపోయినాడు తీసుకుపోతే ఆ రోజు చేతి బట్టి లోపడుకుండి కళ్ళల్లోకెళ్ళి నీళ్లు కార్చుకుంటే చెప్పింది, కుసో బిడ్డ అని చెప్పాలంటే అమ్మని ఇలా మాట్లాడా, ఆయన చనిపోయిన రోజు నేను ఆ బొమ్మ పట్టుకొని పోయినా, నేను తీసుకొని పోయి మా భూపతి కృష్ణమూర్తి గారి దగ్గర పోతే ఒక పేపర్ కట్టింగ్ దొరికింది. తీసుకపోతే ఆమె చెప్పింది ఆమె బాధలు, 3 నెలల గర్భంతో నుండి నేను, పెద్ద కొడుకు గణేష్ పుట్టిండు, చిన్నోడు 3 నెలల గర్భంతో ఒక ఆడబిడ్డగా నా తల్లిగారింటికి పోలేక 10 గుంటలేమో ఉంటే దున్నుకొని చేసి పిల్లలను పెద్దని చేసి కొడుకును టీచర్ని చేసిన బిడ్డ, అందుకే నా లోపల ఆవేదన ఉన్నదని. ఇటువంటి గాథలు మీ దాంట్లో కూడా చాలా మంది ఉండుంటాయి అని చెప్పదలుచుకున్నా నేను. కానీ బొమ్మ పోతే బొమ్మ కూడా తెచ్చిచ్చిన లేడు, ఇక మాకు మీ మీద కోపం ఉండదని ఏదో ఒకటి చేయాలని ఒక 17 మందికి అప్పుడు నెలకు ఒక 1000 1000 రూపాయలు, వీరులార వందనం, విద్యార్థి అమరులార వందనం, మా కూడా మా అంజాన్ ఉన్నాడు ఇక్కడనే పాట పాడినానే. అదే రోజు 2007లో 17 మందికి 1000 1000 రూపాయలు ఇచ్చి వాళ్ళు చచ్చిపోయేదాకా ఇచ్చినాం. ఇవాళ మనం బోర్డులు పెట్టి బోర్డు అనౌన్స్ చేయగానే ఏం ఒరిగేది ఏం లేదు. దాంట్లో పైసలు ఒక 1000 కోట్లు వేయమని చెప్తాం. సార్ రేపు పొద్దుగాల మీరు ఓన్రి, మిమ్మల్ని చైర్మన్ చేయమనండి ఎవరో ఉద్యమకారులు, వాళ్ళందరికీ మీరు చైర్మన్ మేము welcome చేస్తాం. దానికి మీ ఎమ్మెల్సీ కన్నా పెద్దది ఈ బోర్డు చైర్మన్. ఒక 1000 కోట్లు 2000 కోట్లు ఇస్తేనే మీరు పోండి, లేకపోతే పోకండి. వేసి ఎవరెవరు ఉద్యమకారులు డిసైడ్ చేయాల్సిన అవసరం ఉన్నది. ఇవన్నీ ఏం జరిగేటి కావు, కానీ ఒకవేళ జరిగినా కానీ ఇవేం జరిగినా టూత్ పాలిష్ జరుగుడే ఉంటుంది. ప్రత్యామ్నాయ రాజకీయ వ్యవస్థకు పునాదులేయాల్సిన అవసరం తెలంగాణ యువతరం మీద ఉన్నది. అది భవిష్యత్తులో తీసుకుపోదాం. క్రాంతి దళగా మేము రెడీగా ఉన్నాం, ముందున్నాం. ఎవరు అడ్డు వచ్చినా ఏం జరిగినా అవసరమైతే చచ్చిపోతాం, కానీ మా మాటకి వెనుకకపోము. బరాబర్ ప్రత్యామ్నాయ రాజకీయ వ్యవస్థ రావాల్సిందే, లేకపోతే మనం ఈ బూతులు తింటూనే ఉంటాము. ఈ రాజకీయ నాయకుల దొంగ మాటలతోటి ఉద్యమకారులు సమిధలైతేనే ఉంటారని మీ అందరికీ చెప్పుకుంటూ ముగిస్తున్నా. జై తెలంగాణ, జోహార్ తెలంగాణ మన వీరులకు.